హాయ్, హలో, నమస్తే, welcome back to my channel. I'm back with one more video. As యూజువల్గా ప్రతి ఒక్క వీడియోలో చెప్పేది, కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్నట్టయితే ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇంకా లేట్ చేయకుండా ఇవాళ వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఈ రోజు అయితే వేణుగోపాల స్వామి టెంపుల్ని అయితే ఎక్స్ప్లోర్ చేయడానికి అయితే వెళ్తున్నాం. చాలా మంది సంతానం లేక బాధపడుతూ ఉంటారు కదా, వాళ్ళకైతే చాలా యూస్ఫుల్ అవుతుంది ఈ వీడియోని అయితే. ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి వీడియో.
మీరు లైక్ చేసి సపోర్ట్ చేయడం వల్ల ఇంకా కొంతమందికి అయితే రీచ్ అవుతుంది నా వీడియో. ఈ టెంపుల్ అడ్రస్ ఎక్కడ ఉంది అంటే బీబీ నగర్ కొండమడుగు దగ్గర మహాదేవ్పూర్ విలేజ్లో అయితే ఉంటుంది. యాక్చువల్గా ఈ టెంపుల్ అడ్రస్ అయితే గూగుల్లో లేదు. ఎంత సెర్చ్ చేసినా కానీ లొకేషన్ అయితే కనిపించదు గూగుల్లో. నేనైతే మీకు టెంపుల్ దగ్గరికి ఎలా రీచ్ కావాలి అని క్లియర్గానైతే చూపిస్తున్నా వీడియోలో. ఎవరైనా టెంపుల్ దగ్గరికి విజిట్ చేయాలనుకుంటే ఇక్కడ టెంపుల్కి వెళ్ళడానికి బోర్డ్స్ అయితే అక్కడక్కడ అయితే పెట్టారు. మనం డైరెక్షన్స్ చూసుకుంటూ టెంపుల్ దగ్గరికి అయితే వెళ్ళిపోవచ్చు. యాక్చువల్గా ఈ టెంపుల్ ఉండి చాలా ఇయర్స్ అవుతుందంట, బట్ గూగుల్లోనైతే లొకేషన్ అయితే లేదు కరెక్ట్గా. మనమైతే టెంపుల్ దగ్గరికి రీచ్ అయ్యాము. ఇక్కడ మనం ఎంట్రీ కాగానే మనకైతే చాలా మంకీలు అయితే కనిపిస్తున్నాయి.
సంతానం లేని వారికి సంతానం కలిగే అవకాశం అయితే ఉంటుందంట ఈ టెంపుల్లో. సో ఇక్కడైతే మనకి పార్కింగ్ ఏరియా కూడా చాలానే ఉంది.
ఈ ఆలయాన్ని అయితే అక్కన్న మాధవన్నలు అయితే కట్టించారు. ఈ ఆలయంలో వేణుగోపాల స్వామితో పాటు ఒక శివాలయం కూడా ఉంటుంది. ఎక్కడా లేని విధంగా ఈ ఆలయంలో అయితే వేణుగోపాల స్వామి నాలుగు చేతులతో దర్శనం అయితే ఇస్తారు మహావిష్ణువు రూపంలో. మనం టెంపుల్లోకి ఎంట్రీ కాగానే రాగి చెట్టు కింద నాగదేవత విగ్రహాలు అయితే దర్శనమిస్తాయి.
టెంపుల్ కూడా చాలా అంటే చాలా బాగుంది, చాలా ప్రశాంతంగా ఉంది.
ఈ టెంపుల్లో చాలా షూటింగ్స్ కూడా చేస్తారంట.
ఇక్కడ మనం ఎటు చూసినా కానీ ఫుల్ మంకీస్ అయితే కనిపిస్తాయి. ఈ టెంపుల్ అయితే చాలా అంటే చాలా పురాతనమైన టెంపుల్, చాలా ఇయర్స్ నుంచి ఉంది.
బట్ ఈ టెంపుల్ ఉందని ఎవరికీ తెలియదు ఇంకా.
ఇక్కడైతే మనకి శివుడు పార్వతి అయితే దర్శనమిస్తారు. దీని పక్కనే మనకి ఇంకొక టెంపుల్ కూడా ఉంటుంది. ఇక్కడ మనం నందిని చూస్తున్నాం కదా, అది ఎవరో షూటింగ్ చేసుకునే వాళ్ళు అలా సెటప్ చేసి పెట్టారంట. యాక్చువల్గా ఈ టెంపుల్ పిల్లర్స్ చూడండి ఎంత బాగున్నావో, చాలా పురాతనమైన టెంపుల్ కదా. టెంపుల్ పక్కనే మనకైతే పంట పొలాలు కూడా ఉన్నవి. టెంపుల్ లోపల దేవుణ్ణి అయితే వీడియోస్ అండ్ ఫొటోస్ అయితే తీయొద్దన్నారు, అందుకే నేనైతే వీడియో బయట వరకు టెంపుల్ ఎలా ఉందో మొత్తం అయితే చూడండి. టెంపుల్ కూడా చాలా బాగుంది, చాలా పెద్దగా ఉంది. ఇక్కడ కనిపిస్తున్న నంది అయితే అంత ఒక ముందు లేదంట, ఎవరో షూటింగ్ కోసము అలా సెట్ చేసి పెట్టారంట. ఇంకా వాళ్ళు ఇక్కడే వదిలేసిపోయారు.
అసలు
ఇక్కడ చూడండి ఎన్ని కోతులు ఉన్నాయో, వామ్మో మస్తు అంటే మస్తు కోతులు ఉన్నాయి ఇక్కడ. మొత్తం ఉన్నాయి చూడండి, అక్కడ లాస్ట్ వరకు కనిపిస్తాయి కోతులు అయితే.
ఇంకా ఇక్కడ కార్స్ పార్కింగ్ చేసిన దగ్గర కూడా చాలా మంకీస్ అయితే ఉన్నవి.
మనం ఇప్పటిదాకా చూసిన టెంపుల్ పక్కనే ఇంకొక టెంపుల్ అయితే ఉంటుంది. వేణుగోపాల స్వామి టెంపుల్ అయితే ఉంటుంది. ఇక్కడ ఇంతమంది దేనికోసం వెయిట్ చేస్తున్నారంటే సంతానం లేని వారికి అయితే ఇక్కడ సంథింగ్ ఏదో మందు అయితే ఇస్తారంట. సో దానికోసం వీళ్ళంతా వెయిట్ చేస్తున్నారు. అసలు ఇక్కడికి ఎంతమంది వస్తున్నారంటే చాలా అంటే చాలా మంది వస్తున్నారు. ఇక్కడ సంతానం కోసం మందు అయితే ఓన్లీ ఫ్రైడే రోజు ఒక్క రోజే ఇస్తారంట, మిగిలిన డేస్ ఇవ్వరంట. ఎవరైనా సంతానం కోసం టెంపుల్కి వెళ్ళాలనుకుంటే మీరైతే ముందే వెళ్ళి అక్కడ అన్ని డీటెయిల్గా తెలుసుకోండి. అసలు ఇక్కడికి ఎంతమంది వస్తున్నారో చూడండి. ఇక్కడైతే దంపతులు ఇద్దరు కలిసి అయితే ప్రదక్షిణాలు అయితే చేస్తున్నారు. ప్రదక్షిణాలు అన్నీ అయిపోయిన తర్వాత లోపల ఏదో పూజ చేసి ఆ ప్రసాదాన్ని అయితే ఇస్తారు. సో మీరు వెళ్ళాలనుకుంటే ముందే అన్నీ తెలుసుకొని టెంపుల్కి అయితే వెళ్ళండి. వీళ్ళు ఇచ్చే ప్రసాదాన్ని స్వీకరిస్తే 3 మంత్స్లోనే కన్ఫర్మ్ అవుతుందని చెప్తున్నారు ఇక్కడ ఉన్న వాళ్ళైతే. ఈ వీడియో మీకు యూజ్ కాకపోయినా వేరే వాళ్ళకైనా యూజ్ అవుతుంది కదా, సో వాళ్ళకైనా షేర్ వీడియో.
అంతే ఇంకా.
మళ్ళీ ఇంకొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అప్పటి వరకు ఛానల్ని ఫాలో అవుతుండండి. లాస్ట్లో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Bye bye.